మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంలో భాగంగా మదనపల్లికి చెందిన రియాజ్ అలీ మరియు సల్మా దంపతుల కుమార్తె నైనా తస్నీన్ హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచింది. కేశాలు దానం చేసిన నైనా తస్నీన్ కు ప్రశంస పత్రంతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ కేశాల దానంలో ఇప్పటికీ 71 మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు అని, క్యాన్సర్ బాధితులకు తమ సంస్థ ఉచితంగా విగ్గులు కూడా అందిస్తున్నామని పేర్కొన్నారు.
One of the reasons I wanted to join Helping Minds was because of their great initiative to serving the people. And one of those people that they're helping to help out others is Naina, and it is a great initiative that's taken by Helping Minds Society and even her, considering the fact that she's a child. So all the wigs, all the hair that's donated by Naina and other people who are donating, it is used for making wigs for cancer patients because they go through lots of anxiety and depression when they are getting treatment, right? So it is a very great initiative for made for them. It is very helpful, and in a way, it's also very nurturing by showing them support, by showing them that there are people who actually care for them. So everybody, Naina deserves a round of applause.
అందరికి నమస్కారం. క్యాన్సర్ బాధితుల మోములో చిరునవ్వు చిందించడానికి గత 2 ఏళ్ల క్రితం హెల్పింగ్ మైండ్స్ మొదలుపెట్టినటువంటి కేశాల దానంలో చిన్నారులు, మహిళలు స్వచ్ఛందంగా ముందుకు రావడం చాలా ఆనందించాల్సిన విషయం. ఎందుకంటే అందంలో సగభాగం దానం చేస్తున్నటువంటి చిన్నారులు, మహిళలు వారి యొక్క గొప్ప మనసుకి హెల్పింగ్ మైండ్స్ నుంచి ఒక సాల్యూట్ తెలియజేస్తూ, ఇక్కడ క్యాన్సర్ బాధితులు ఏమంటే 4వ స్టేజ్ లో హెయిర్ లాస్ అయిపోవడం, ఆత్మహత్యలకు పాల్పడే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అటువంటి ఆత్మహత్యలకు అడ్డుకట్ట వేయాలని చెప్పి ఒక చిరు ప్రయత్నంగా హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తూ ఈ కేశాల దానం మొదలుపెట్టింది. మదనపల్లికి చెందినటువంటి రియాజ్ అలీ, సల్మా గార్ల ముద్దుల కుమార్తె నైనా తస్నీం, తను చదువుతుంది 5వ తరగతే, కానీ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి 71వ కేశాల దాతగా నమోదైంది నైనా తస్నీం. హెల్పింగ్ మైండ్స్ నుంచి తనకి బంగారు భవిష్యత్తు ఉండాలని మనసారా.